మన మైండ్లో ఉన్న కోరికలన్నీ కూడా, అంటే మనం అడుగుతున్న ప్రతి కోరిక కూడా సోల్కి అందకుండా ప్లస్ మైండ్లోకి నెగటివ్గా ప్రోగ్రామ్ చేయబడింది. ఈ ఒక్క విషయం మనం అర్థం చేసుకుందాం క్లియర్గా. ఫస్ట్ పాయింట్, మన మైండ్ అందరికీ ఎంటీగా ఉంటుంది. చిన్నగా ఉన్నప్పుడు చిన్నపిల్లలకు ఏమీ తెలియదు, సొసైటీ అనేది ఇంకా మైండ్లోకి రాలేదు. ఈ మైండ్ లోపలికి రకరకాల విషయాలను ఎవరెవరు పెడతారంటే మన చుట్టూ ఉన్న వ్యక్తులు. మన మైండ్ను కూడా మనము ప్రోగ్రామ్ చేసుకుంటూ ఉంటాము. కంప్యూటర్ని ప్రోగ్రామ్ చేసినట్టుగా మన మైండ్ని మనం ప్రోగ్రామ్ చేస్తూ ఉంటాము. ఎలా చేస్తుంటాం సార్? వాక్యాల ద్వారా, త్రూ వర్డ్స్. చెప్పండి, వాక్కుల ద్వారా. చెప్పండి, మన మనస్సుని ప్రోగ్రామ్ చేస్తాము. We program our mind through words, through actions, through thoughts, through feelings, through visions. మొత్తం 5 టూల్స్ ఉన్నాయండి. ఎన్ని టూల్స్ ఉన్నాయండి చెప్పండి? వీటిని ఏమంటారంటే టూల్స్ ఆఫ్ క్రియేషన్. గట్టిగా చెప్పండి. మీ సూపర్ కంప్యూటర్ని ప్రోగ్రామ్ చేయడానికి 5 టూల్స్ ఉన్నాయి. ఎన్ని టూల్స్ ఉన్నాయి? ఒకటి యాక్షన్స్, చెప్పండి. రెండవది వర్డ్స్, మూడవది థాట్స్, నాలుగవది ఫీలింగ్స్ అండ్ ఎమోషన్స్, తర్వాత విజన్, విజువల్స్. మనం కళ్ళు మూసుకున్నప్పుడు ఇమ్మీడియట్గా మన ఇల్లు, మన నెక్లెస్, కార్తీక దీపంలోని మోనికాను గుర్తుకొస్తుంటుంది. అంటే ఎవరికి వాళ్ళకి గుర్తొస్తుంది అనుకోండి, ఎవరు ఏ సీరియల్ చూస్తే వాళ్ళకి గుర్తొస్తుందా రాదా? రూపం ఉంటుందా ఉండదా? సో మైండ్లో విజన్స్ ఉన్నాయా లేవా? ఉన్నాయి. అప్పుడప్పుడు మీరు ఫీల్ అవుతుంటారు లేదా? ఫీలింగ్స్ ఉన్నాయా లేవా? మీ అందరికీ ఉన్నాయి. థాట్స్ ఆలోచిస్తారా లేదా? ఉన్నాయా? నెక్స్ట్ వాక్కులు మాట్లాడతామా లేదా? తర్వాత చర్యలు చేస్తామా లేదా? చెప్పండి. ఈ లైలు పెట్టండి, అందరూ చేతిని చూపించండి. ఒకటోది actions, words, thoughts, feelings and emotions, visuals. ఈ ఐదింటిని సృష్టించడానికి, మీ మైండ్ని ప్రోగ్రామ్ చేసుకోవడానికి, మీ మైండ్ను మీకు అనుకూలంగా చెప్పింది తీసుకువచ్చడానికి, చెప్పడానికి పనికొచ్చే సాధనాలు. ఈ 5 టూల్స్ మీద గ్రిప్ సంపాదించిన వ్యక్తిని మనం ఏమంటామంటే యోగి అంటాం. ఈ 5 టూల్స్ మీద గ్రిప్ సంపాదించాలంటే ఈ ఐదింటికి మీరు బాస్ కావాలి. మీ ఆలోచనలకు మీరు బాసా? మీ యొక్క మీ ఊహలు మీ మాటలు విని వస్తుంటాయా? మీ ఫీలింగ్స్ మీ కంట్రోల్లో ఉంటాయా?
నాకు స్టేజ్ మీదకి వచ్చాను కానీ నాకు భయం అవుతుంది. నేను భయం వద్దనుకుంటాను కానీ ఇంకా భయం అవుతుంది. అప్పుడు నా ఫీలింగ్ నా కంట్రోల్లో ఉన్నట్ట? ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నాను, నాలో భయం కనిపిస్తుందా? అంటే నా ఫీలింగ్స్ మీద నాకు కంట్రోల్ ఉందా లేదా? నా థాట్స్ మీద నాకు కంట్రోల్ ఉందా లేదా? నేనేమనుకుంటున్నానో అదే మాట్లాడుతున్నాను. ఇప్పుడు అక్కడ సార్ ఉన్నారు, నిన్న మాట్లాడారు, సార్ ఏమన్నా భయపడిండ్రా? అంటే సార్కి దేని మీద కంట్రోల్ ఉంది? ఫీలింగ్స్ మీద కంట్రోల్ ఉంది. తర్వాత ఏం మాట్లాడాలనుకుంటున్నారో అదే మాట్లాడతారు. అన్లిమిటెడ్ నాలెడ్జ్ ఉంటుంది అక్కడ. కానీ ఏం మాట్లాడాలనో అంటే ఏం ఆలోచన తీసుకొచ్చి వాక్కుల మీద కంట్రోలు, యాక్షన్స్ మీద కంట్రోలు, ఊహ మీద కంట్రోలు. ఈ కంట్రోల్ ఉన్న వ్యక్తులు ఈ భూమి మీద సక్సెస్ఫుల్ పీపుల్. జీవితంలో ఏమి కోరుకుంటే అది వస్తుంది. కానీ మనందరికీ ఏం చెప్పినంటే, పో ఈ జాబ్ కొట్టు, నువ్వు డాక్టరుగా, నువ్వు ఇంజనీరుగా, నువ్వు పొలిటికల్గా, నువ్వు ఈ బిజినెస్ చేయి, నువ్వు ఇది చేయి, నువ్వు ఇది చేయి, డబ్బులు సంపాదించు. జీవితం హ్యాపీగా ఉండదు. ఎందుకంటే ఈ మైండ్ మొత్తం మీ జీవితాన్ని శాసిస్తుంది, సృష్టిస్తుంది. అదే యాక్చువల్గా మనందరికీ మన యొక్క సర్వెంట్గా ఉండాలి. మైండ్ ఎవరిలాగా ఉండాలి మనకి? కానీ ఇప్పుడు అది ఎవరి లాగా ఉంది మనకి? మనకు బాస్గా ఉంది మన మైండ్. మరి ప్రపంచాన్ని శాసించే వాళ్ళు ఒకటి చేశారు, వాళ్ళు ఒకటి సాధించారు. వాళ్ళ లైఫ్ మొత్తం దేని మీద పెట్టిండ్రంటే వాళ్ళ మైండ్ యొక్క శక్తుల్ని తన అధీనంలో ఉంచుకొని వాళ్ళు వాళ్ళ మైండ్కి మాస్టర్స్ అయినరు. దేనికి మాస్టర్స్ అయినరు? మైండ్కి మాస్టర్ కావాలంటే the greatest technology Patriji said.